గారు, మన మంత్రి గారు ఏవైతే ఉన్నారో మొన్న ఒక కార్యక్రమంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో మర్రిపూడి కొండ కిందకి ఇప్పుడు ఈ మన నరసింహస్వామి టెంపుల్ వెళ్తుంది అని చెప్పి ఉన్నారు. కానీ అది సారు చాలా, ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఆయన మాకు ఇటువైపు ఏదన్నా టెంపుల్స్ ఏమన్నా కట్టుకుంటున్నారంటే విగ్రహాలకి సార్ దగ్గరికి వెళ్ళి ఈ దేవాలయానికి విగ్రహాలు కావాలి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి మేము ఆ రికమెండేషన్ తోటి తెచ్చుకునే పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి. కానీ మా మంత్రి గారు ఇలాగ చేస్తారు, ఇలాంటి ఆలోచన చేస్తారు అని అంటే మేము ఇప్పటికీ నమ్మలేకుండా ఉన్నాము. కాబట్టి ఇది ఈ విషయం ఏదన్నా మళ్ళీ మేము మా మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మేము ఈ విషయం కనుక్కొని ఇట్లాంటిది ఏదన్నా జరిగి ఉంటే దీన్ని మాత్రము ఇది అలాంటి జీవోని ఇలాంటిది ఏదన్నా ఉంటే మాత్రం దీన్ని మాత్రము ఇక్కడున్న ప్రాంతం వాళ్ళము, ఇక్కడున్న నేను ఈ ప్రాంతపు ఆడపిల్లని నేను కూడా దీని విషయంలో నేను కూడా చాలా బాధపడుతున్నాము ఈ విషయంలో. ఇది మా పొదిలికి సంబంధించిన ప్రాంతము గిరి కాబట్టి మేము ఇందులో మాత్రం మా పాత్రని మేము మాకున్న ఈ స్థానాన్ని మాత్రము మన మంత్రి గారు చెయ్యరని మేము అనుకుంటున్నాము. ఒకవేళ చేసి ఉంటే మాత్రము దాన్ని మేము మళ్ళీ మేమందరము కలిసికట్టుగా వస్తాము. మా విన్నపము అలాంటిది, అలాంటి ప్రయత్నం కానీ అలాంటిది కానీ స్వామితోటి మాత్రము అట్లాగా మా ప్రాంతాలని గుడుల రూపంలో ప్రాంతాలని విడగొట్టే ప్రాంతం పరిస్థితి మాత్రం తేవద్దని మేము కోరుకుంటూ మరొకసారి మేము విన్నవించుకుంటున్నాము. ఈ ప్రాంత వాసులందరి అభిమతము వాళ్ళ యొక్క కులదేవుడు కాబట్టి ఇది ఒక పెద్ద సెంటిమెంటు కాబట్టి ఇది అలా పోయినందువల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అభిమతాలు కానీ ఆధ్యాత్మికంగా కానీ ఇతిహాసపరంగా కానీ పురాణ పరంగా కానీ శాసనాల పరంగా కానీ ఇది మంచి పద్ధతి కాదు, మంచిది కాదు అని మేము కోరుకుంటూ ఇది మళ్ళీ మరొక్కసారి పునరాలోచించుకోవాలని మేము కోరుకుంటున్నాము. మేమందరము మళ్ళీ మిమ్మల్ని వచ్చి కలుస్తాము, దీని విషయంలో మీకు విన్నవించుకుంటామని కూడా మేము కోరుకుంటున్నాము.